యు నో ఎవ్రీథింగ్ ఒకటే అండి ఐ వెంట్ ఫార్ బర్త్డే పార్టీ అండ్ ఐ కాల్ ఎమ్ బ్రదర్ ఓకే అక్కడ బర్త్డే పార్టీ నడుస్తుంది లోపల అందరు ఏం చేస్తున్నారు ఏంటి ఐ డోంట్ నో ఎనీథింగ్ సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ నన్ను హెల్ప్ చేయండి నేను ఒకటి ఆడపిల్ల అండి ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చినానండి ఒకటే అండి ఐ వెంట్ ఫార్ బర్త్డే పార్టీ అండ్ ఐ కాల్ ఎమ్ బ్రదర్ ఓకే అక్కడ బర్త్డే పార్టీ నడుస్తుంది లోపల అందరు ఏం చేస్తున్నారు ఏంటి ఐ డోంట్ నో ఎనీథింగ్ సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ నన్ను హెల్ప్ చేయండి నేను ఒకటి ఆడపిల్ల అండి ఇప్పుడు ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చినానండి కస్టమర్ ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు థ్యాంక్ యూ ఒకటే అండి ఐ వెంట్ ఫార్ బర్త్డే పార్టీ అండ్ ఐ కాల్ ఎమ్ బ్రదర్ ఓకే అక్కడ బర్త్డే పార్టీ నడుస్తుంది లోపల అందరు ఏం చేస్తున్నారు ఏంటి ఐ డోంట్ నో ఎనీథింగ్ సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ నన్ను హెల్ప్ చేయండి నేను ఒకటి ఆడపిల్లండి ఇప్పుడేప్పుడు ఇం ఇండస్ట్రీకి వచ్చినానండి కస్టమర్ ప్లీజ్ హెల్ప్ చేయండి నాకు థ్యాంక్ యూ అండ్ నేను లింక్ పెడుతున్నానండి ప్లీజ్ చూడండి థ్యాంక్ యూ